సార్ మమ్మల్ని బోసిడీకే అన్నంటే మేమేం చేయలేదండి. మమ్మల్ని చెప్పులు తీసుకున్నంత ఏం చేసాం?
మీరేం చేయలేదా? ఓపెన్గా పట్టాభి గారు అది కాదండి, చొక్కా ఇప్పటం కాదు
నేను మొత్తం సొక్కా అయిపోయి తీసి చూపించాడు కదా సార్. అప్పుడు అటానే ఉంది, ఇప్పుడు అటానే ఉంది కదా. కాకపోతే ఇప్పుడు కొంచెం పెరిగినాయి అంతే
పట్టాభి గారు ఇట్లా ఆయన ఓపెన్గా ఒక డిబేట్లో మాట్లాడుతూ, టీవీ ఫైవ్లో మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, ఇట్లా ఇట్లా సంబడి is on call, ఒక పోలీస్ ఆఫీసర్ ఎవరైతే కాల్లో ఉన్నారు అటువైపు, నన్ను ఇట్లా తీసుకొని వెళ్ళి కరెక్ట్గా స్టేషన్కి వెళ్ళే ముందు పవర్ ఆఫ్ చేసేసారు. ఆ తర్వాత నేను లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఐదుగురు వచ్చారు, ఒక అరగంట సేపు వేరే ఉతుకుడు ఉతికారు అని చెప్పాడు.
సార్. ఒక్కటి మేము మేము నిజంగా అలా ఉతికితే ఇది ఎందుకు మాట్లాడతారు సార్ అట్లా వచ్చి బరి తెగించి? మేము అది చేయలేదు కదా. ట్రీట్మెంట్ ఇవ్వకపోతేనే ఈరోజు రెచ్చిపోతున్నారు వాళ్ళు. ట్రీట్మెంట్ ఇచ్చుండుంటే, అలాంటి ట్రీట్మెంట్ నిజంగా మేము చేసిండుంటే సార్, చెప్పాను కదా, బోషిడికే అని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని తిరిగినాడు, వాళ్ళు చైర్మన్ అయిపోయి ఇంకా తిడుతున్నాడు మమ్మల్ని. ఒక నాయన అయితే మామూలుగా అయితే మీరు కారులో, మీరైనా నేనైనా కారులో కూర్చొని వెళ్తాం, డ్రైవింగ్ సీట్లోనో పక్క సీట్లోనో, డ్రైవింగ్ చేసేవాళ్ళు డ్రైవింగ్ సీట్లో, లేదు మనం పక్క సీట్లోనో. కారు మీద తైతక్కలాడిన వెళ్ళండి, మేమేం చేయలేదు. చెప్పులు తీసుకొని ఒక్కొక్క నా డాషుల్ని చంపి పారేస్తా, పేకలు విసుగుతా, నొక్కుతా, తిట్టి తీస్తా ఒక్కొక్కడిని ఇలా అన్నాడు.
తొక్కు.
ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. మా ప్రభుత్వంలో NaraLokesh మాట్లాడిన మాటలు కడ్రాయిల మీద పరిగెత్తిస్తా. మరి మేమన్నా చేసామా? మా చేతులన్నీ కట్టేసి వద్దు అని మా నాయకుడు గజరాజు పోతా ఉంటే ఆ కుక్కలు మరుగుతానే ఉంటే వదిలేయండి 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 అంటే వదిలేసాం. ఈరోజు పిచ్చి కుక్కలు వదులుతా ఉన్నారు మీదకి. సో కానీ టైం వచ్చింది కదా, ఆ టైం కోసం మళ్ళీ వెయిటింగ్.